నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
MLA Chirla Jaggireddy సమక్షంలో పూరేటివారి చెరువు నుండి YCPలోకి చేరికలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల వారికి సముచిత స్థానం కల్పిస్తూ పరిపాలనలో కూడా మెరుగైన గుర్తింపు ఇస్తున్నారని, బీసీలను టీడీపీకి కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటే వైసీపీ అన్ని రంగాలలో సముచిత స్థానం కల్పించిందని, అటువంటి YCPతోనే మేము ప్రయాణం చేస్తామని రావులపాలెం మండలం రావులపాడు శివారు పూరేటివారి చెరువు గ్రామం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారిని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
కొంచెం ఖాళీ. కొప్పిశెట్టి శ్రీరామ్ గారు, ముత్యాలు, పెచ్చెటి శ్రీనివాస్ గారు, పెచ్చెట్టి గారు, వాసంశెట్టి శ్రీనివాస్ గారు, కడలి ప్రసాద్ గారు, పాల సత్యనారాయణ గారు, పాల నాగభూషణ్ గారు, ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారు మరి మన పార్టీ దాంట్లో వేసి.
గారు, అలాగే మరి మా మార్కెటింగ్ డైరెక్టర్ గారు, ఇంకా మా పెంచేటి రామేశ్వరం గారు, వెంకట్రావు గారు, మరి జనసేన పార్టీ నుంచి పార్టీ అధ్యక్షులుగా ఉండి ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీలో చేరుతున్నట్టు మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం. తప్పనిసరిగా అన్నదమ్ముల్లో మీ అందరినీ చూసుకుంటానని, రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా మీకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి మరి మన పార్టీని మనం బలోపేతం చేసుకుని మళ్ళీ అధికారంలోకి వస్తుంది కనుక మరి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు పేదలకు అందజేయాలన్నా మీరందరూ యూత్ అంతా కూడా ముందుకుండండి. తప్పనిసరిగా ఈ యూత్ తరపు నుంచి ఏమున్నా కూడా మరి వచ్చి నాకు చెప్పండి. మిమ్మల్ని అందరినీ అన్నదమ్ముల్లా చూసుకుంటానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మా వాడికి. రెండు మీటింగ్లు.